ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి కృషి చేసిన నాయకులకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పేరాబత్తుల రాజశేఖర్ అత్యధిక మెజారిటీతో విజయాన్ని అందుకోబోతున్నారని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ధీమా వ్యక్తం చేశారు. ఏజెన్సీలో ఎన్నడూ లేని విధంగా 72% ఓటింగ్ నమోదవటం ఎమ్మెల్యే తెలిపారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా సృష్టించడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ అత్యధిక ఓట్లు వేయించిన ఆయన విజయానికి కృషి చేసిన నియోజకవర్గ కూటమి నాయకులకు, 7 మండలాల అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ఉపాధ్యాయులకు, ఘనంగా నాయకులకు, గ్రాడ్యుయేట్స్ కి ప్రత్యేక అభినందనలు తెలిపారు. కష్టపడిన ప్రతి ఒక్క నాయకులకు గుర్తింపు ఉంటుందని అన్నారు.
నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి పేరాబత్తుల రాజశేఖరం గారు భారీ మెజారిటీతో మన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలవబోతున్నారు. అలాగే గత ఎన్నడూ కూడా పోలవని విధంగా 72% ఎలక్షన్స్ పోలవడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ఎంత పర్సంటేజ్ పోలవడం అనేది ఇది మొదటిసారిగా మేము భావిస్తున్నాం. గత ఏ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినా కూడా 55% నుంచి 60% జరిగినాయి. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో 72% ఈరోజు ఎన్నికలు పోలవడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా పేరాబత్తుల రాజశేఖరం గారికి భారీ మెజార్టీతో ఓట్లు వేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎన్డీఏ కూటమి ఒక అభ్యర్థిని నిలబెట్టిందంటే ఆ అభ్యర్థి ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే ప్రజా సమస్యల కోసం, అలాగే ఒక మంచి వ్యక్తి అయితేనే ఇటు పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు, lokesh గారు ఆ వ్యక్తిని నిలబెడతారు. అదేవిధంగా పేరాబత్తుల రాజశేఖరం గారు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషికి ఈరోజు పట్టం కట్టబోతున్నారు. ముందుగా పేరాబత్తుల రాజశేఖరం గారికి శుభాకాంక్షలు మా పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం. అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాటలు చెప్పేటువంటి ప్రభుత్వం కాదు, చేతలు చేసేటువంటి ప్రభుత్వం. ఈ 6 నెలల వ్యవధిలో ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి గ్రామం, ప్రతి మండలం ఏ విధంగా డెవలప్ అయిందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఇంకొక 15-20 సంవత్సరాల వరకు ఈ ఎన్డీఏ కూటమి ఇలాగే కొనసాగుద్దని తెలియజేస్తూ మరొకసారి పేరాబత్తుల రాజశేఖరం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆశీర్వదించినటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.